విద్యారంగంలో కూడా ఫలితాలు అంటే ఏమిటి, అక్కడ ఉన్నటువంటి సమాజం మారడం అనేటువంటిది మా ఉద్దేశంలో. ఒక ఉద్యోగం రావడం కాదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మేము మార్చగలిగితే, ఉదాహరణకు ఒక గ్రామంలో మూఢనమ్మకాలు లేకుండా ప్రజలు అవేర్నెస్ అయిందంటే అక్కడ విద్యారంగం విజయవంతమైనట్టు, అక్కడ టీచర్లు సక్సెస్ అయినట్టు లెక్క మా ఉద్దేశంలో. అట్లా ఒక సైంటిఫిక్ ఆలోచన విధానం ఈ సమాజంలో రావాలని చెప్పి కోరుకుంటూ చాలా గ్రామాల్లో కూడా ప్రచారం చేసిన పరిస్థితి ఉన్నది. అట్లా యువకులంతా కూడా కొంత ఒక 20 ఏళ్ల క్రితం వాళ్ళు ఒక తాత్విక దృక్పథాన్ని మార్చుకొని ఆలోచించినటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. దానికి ఒక భూమిక కూడా ఉన్నది. వెనకాల పనిచేసేటువంటి పార్టీలు కావచ్చు, ఒక పురోగామి శక్తులుగా ఉండేటువంటి ఆలోచన శక్తి కలిగినటువంటి ప్రొఫెసర్స్ కావచ్చు, రకరకాల వాళ్ళంతా కూడా ఈ సమాజం మారాలని కోరుకున్నారు. అందులో భాగస్వామ్యమైనటువంటి ఉపాధ్యాయులు కూడా ఉన్న పరిస్థితి ఉన్నది. అట్లా ఓ విజయాన్ని పొందినప్పుడు విజయం అంటే మార్పు అనేటువంటిది, అంతే తప్పిస్తే పెద్దదని కాదు, ఏదో మొత్తం రావాలనేటువంటిది కాదు. ఒక ఉద్యోగం వస్తేనే విజయం అనేటువంటిది కాకుండా ఈ సమాజానికి సంబంధించి మార్పు, చిన్న మార్పు వచ్చినా కూడా మేము చేసిన శ్రమ అక్కడ ఉన్నది అనేటువంటిది ఒక సంతృప్తినిచ్చిన పరిస్థితి ఉన్నది. ఉపాధ్యాయులు అందరూ కూడా అట్లా ఆలోచించాలి, తమ కోసం తాము కాదు సమాజం కోసం తాము అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు అనుకుంటారు. ఎందుకనంటే తను చెప్పిన విద్యార్థి బాగా కావాలనేది ప్రతి టీచర్ కోరుకుంటాడు. నిజానికి అది లక్షణం, అది టీచర్కు ఉండేటువంటి లక్షణం. కొట్టడానికి కానీ, అన్ననించడానికి కానీ, బుజ్జగించడానికి కానీ, వాళ్లకు చెప్పడానికి కానీ ప్రయత్నం చేసేదంతా వాళ్ళలో మార్పు రావడానికి చేసే ప్రయత్నమే. అందుకనే ఈ ప్రొఫెసర్ అనేటువంటిది నోబ్లెస్ట్ ప్రొఫెషనే, మిగతా వాళ్ళకి అది ఉండదు. ప్రతిఫలాన్ని ఆశించి మిగతా వాళ్ళు చేస్తారు. జీతం ఒక భాగం అయినప్పటికీ జీతం కోసమే పనిచేసే వాళ్ళు కాదు. బడి పనివేళలు అయిపోయిన తర్వాత కాలేజీలో పనివేళలు అయిపోయిన తర్వాత కూడా స్వతంత్రంగా పనిచేసే వాళ్ళు, సమాజం కోసం పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఫెడరేషన్లో మా TPTFలో ఎక్కువ మంది ఉన్నారని చెప్పడానికి నేను గర్వపడుతున్నా.